మనుషుల మధ్యే కాదు, మూగజీవుల మధ్య కూడా ప్రాంతీయ ద్వేషాలు, గట్టు పంచాయతీలు ఎలా ఉంటాయో ఈ సంఘటన చూస్తే అర్థమవుతుంది. తమ ప్రాంతంలో ఆహారం దొరక్క మరో ప్రాంతంలోకి చొరబడిన కోతులపై స్థానిక కోతులు ఏ రేంజ్లో తిరగబడ్డాయో చూస్తే ఆశ్చర్యపోతారు. రెండు ప్రాంతాలకు చెందిన వానర మూకల మధ్య భీకర యుద్ధమే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వందలాది కోతులు ముష్టి యుద్ధానికి పాల్పడ్డాయి. కోతులు మూకల దాడులతో ఇళ్ల నుంచి జనాలు బయటకు వచ్చే సాహసం చేయలేకపోయారు. తలుపులు మూసి ఇళ్లలోనే ఉండిపోయారు. ఈ వానర యుద్ధం చూసి స్థానికులు హడలెత్తిపోయారు. ఈ ఘటన వరంగల్ జిల్లాలో జరిగింది. జిల్లాలోని వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో నిత్యం కోతుల గుంపులు సంచరిస్తూ ఉంటాయి. ఇది సరిపోదన్నట్టు సోమవారం ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు, ఉదయాన్నే వందలాది కోతులు ఈ గ్రామంలోకి చొరబడ్డాయి. ఈ క్రమంలోనే స్థానికంగా ఉన్న కోతుల గుంపు వాటిని అడ్డుకున్నాయి. దాంతో వలస వచ్చిన కోతులకు స్థానిక కోతులకు మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. పరస్పర దాడుల్లో రక్తం వచ్చేలా దాడులు చేసుకున్నాయి. గ్రామంలో కర్ఫ్యూ విధించారా అన్నట్టుగా వాతావరణం నెలకొంది. ఒక్కరు కూడా ఇళ్లలో నుండి బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. దాదాపు 2 గంటల పాటు కోతుల మధ్య భీకర వార్ జరిగింది. అనంతరం కోతులు తలో దిక్కు వెళ్లిపోయాయి. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది.
ఒక 2 గంటలు యుద్ధం లెక్క చేసినాయి, బయటికి రాలేని పరిస్థితి. మెస్ డోర్లున్నా ఏ డోర్లున్నా లాక్కొని వచ్చే పరిస్థితి. భయభ్రాంతులతో ఇంట్లోనే ఉండిపోయినాం మేము. 2 గంటలు రాలేదు. ఈ క్రమం ఈ రోజు ఇలా జరిగింది. కానీ నిత్యం ఇదే జరుగుతుంది మా ఊర్లో. ప్రతి మహిళ పొద్దున్న లేచి పనులు చేసుకోవాలంటే ఎప్పుడు అరచేతుల ప్రాణాలు పెట్టుకునే పని జరుగుతుంది. ఏ డోరు కింద మాత్రం తీసున్నా చొరబడతాయి, చాలా అంతరాయం జరుగుతుంది. ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఏ అధికారి ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇది తట్టుకోలేని పరిస్థితి. కంపల్సరీ చర్య తీసుకొని మా గ్రామంలో కోతులు లేకుండా చర్య తీసుకోవాలని మా విజ్ఞప్తి.